హలో అండి, ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. షాప్లో పహాడి మిక్స్డ్ దాల్ అని అమ్ముతూ ఉంటే దాన్ని తీసుకొచ్చి రెండు కప్పులు బాగా కడిగి రాత్రంతా నానబెట్టాను. మరుసటి రోజు కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కనుంచాను. ఇది చల్లారడానికి కాసేపు పడుతుందని మనకు తెలుసు. ఇప్పుడు ఒక కడాయి వేడి చేసి అందులో మూడు స్పూన్లు ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోవాలి. అలా వేడైన ఆయిల్లో జీలకర్ర ఒక స్పూన్ వేసి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి ముద్దు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగాక బాగా కడిగి తరిగి ఉంచుకున్న మూడు మీడియం ఉల్లిపాయలు ఇందులో వేసి బాగా వేపి మగ్గేంత వరకు ఓపిగ్గా వేపుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు కలుపుకోవాలి. ఇలా బాగా వేపి లైట్ పింక్ కలర్ మారాక అందులో నాలుగు టొమాటోలు సన్నగా తరుక్కుని కలపాలి. టొమాటోస్ బెంగళూరు టొమాటోస్ అయితే పులుపు తక్కువ ఉండి చాలా బాగుంటుంది. దొరకని వాళ్ళు, లేని వాళ్ళు దేశీ టొమాటో కూడా వాడచ్చు. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి ఉంచుకున్న మిక్స్డ్ దాల్ కలపాలి. దాంతోపాటు ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు తగినంత మనకు టేస్ట్ని బట్టి. నేను పింక్ సాల్ట్ వాడాను, ఏ సాల్ట్ అయినా వాడచ్చు. పింక్ సాల్ట్ ఆరోగ్యానికి మంచిది అంటున్నారు కాబట్టి అది నేను వాడాను. ఎవరు ఏ ఏ రకమైన సాల్ట్ వాడతారో అది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాల్ దగ్గరికి వద్దాం. దాల్లో ఒకవేళ మనకు విడివిడిగా అనిపిస్తూ ఉంటే కాస్త దాల్ పక్కకు తీసి మ్యాషర్తో మ్యాష్ చేసి కలుపుకుంటే అది కొంచెం ముద్ద ముద్దగా వస్తుంది, అప్పుడు బాగుంటుంది. ఇలాగే ఇష్టపడేవాళ్ళు ఇలా అయినా తినచ్చు. ఈ దాల్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఎలాంటి మసాలాలు చేర్చాల్సిన పని లేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవేవి అవసరం లేదు. కొత్తిమీర చాలా ఉంటే ఎంత వేస్తే అంత రుచిగా ఉంటుంది. సన్నగా తరిగి ఇందులో వేసామంటే ఉడుకుతున్నప్పుడు లేదా ఉడికిపోయాక దీని పైన వేసి మూత పెట్టేసామంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి తగినంత కారం కూడా కావాలి కాబట్టి మిరప్పొడి ఒక హాఫ్ స్పూన్ కలుపుకోవచ్చు. ఇంతకన్నా ఇంకేమీ అక్కర్లేదు. ఇష్టపడే వాళ్ళు కసూరి మేతి కూడా కాస్త వేపి డ్రై రోస్ట్ చేసి దాన్ని పొడి చేసి వేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇంతే అండి. ఇలా దీన్ని బాగా మిక్స్ చేశాక ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచి ఉడికించామంటే చాలా టేస్టీగా తినడం మంచిది అని అందరూ చెప్తున్నారు.
హోల్ గ్రెయిన్స్ ఉంటుంది.
ఇలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ దాలు సర్ప్రైజింగ్లీ రోటీతోనూ తినచ్చు, అన్నంతోనూ తినచ్చు. ఇంకో ఐడియా చెప్పనా? బ్రెడ్ బటర్ వేసి కాల్చుకొని ఈ దాల్ కొంచెం థిక్గా చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దాల్కు ప్రత్యేకతనిచ్చే పోపు అదే అండి తడకా. ఎలా వేయాలి అంటే ఒక కడాయిలో, చిన్న కడాయిలో టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసి, దీనికి నెయ్యి వేసే పోపు పెడితే చాలా బాగుంటుంది. అందులో సన్నగా తరుక్కున్న అల్లం, పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలు కూడా అందులో కొత్తిమీర కూడా తరిగి ఇవన్నీ వేపాక నచ్చితే ఇంగు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి వాడకపోతే ఇంగు వేసుకోవచ్చు. ఇంగు ఇష్టపడే వాళ్ళు ఇంగుతోనే చేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా వేయించుకున్న పోపును
దాల్లో కలుపుకోవాలి. దానిలో వేశాక బాగా మిక్స్ చేసి పక్కన ఉంచుకోవాలి. దాల్ వేడిగా ఉన్నప్పుడే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, తర్వాత నిమ్మకాయ దీని మీద స్క్వీజ్ చేసుకుని తిన్నామంటే దీనికి సాటి లేదు, వారేవా అంటారు అందరూ. తయారైన ఈ దాల్ని ఒక కటోరీలో రెండు గరిటెలు తీసుకుని అందులో టొమాటోస్, ఉల్లిపాయలు, దోసకాయ సన్నని ముక్కలుగా తయారు చేసుకుని ఇందులో కలుపుకొని నిమ్మకాయ పిండుకొని తింటే అంత రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకు తింటారు. ఇలా తింటూ ఉంటే చాట్ తిన్న ఫీలింగే ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? మీరు కూడా ఇదే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ రెసిపీ మీరు చూస్తున్నారు అంటే మీకు వంట ఎంతో కొంత వచ్చి ఉండాలి. అలా రాలేదనుకోండి, ఇలానే ఎగ్జాక్ట్లీ ప్రిపేర్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత ఈజీ కూడా. వంట వచ్చిన వాళ్ళు ట్రై చేయండి, రాని వాళ్ళకు all the best, you will do it very well. చూడండి ఎంత ఈజీ ఈ రెసిపీ మీకోసం తీసుకొచ్చేసాను.